శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 శృంగేరి దక్షిణామ్నాయ పీఠ జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామివారి చరణ సన్నిధికి ప్రణామాలు సమర్పించి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారి యొక్క భవ్య చరణారవిందములకు నమస్కరిస్తూ, ఇప్పుడు మన తెలంగాణ ప్రాంతమునకు ఒక విశేషము ఏర్పడుతూ ఉన్నది. మహాత్ముల యొక్క సంచారము, తపస్వులు, జగద్గురువులు, సాక్షాత్ శారదా స్వరూపులు అయినటువంటి సన్నిధానము వారు విధుశేఖర భారతీ స్వామి వారు తెలంగాణ ఈ రాష్ట్రమునకు విచ్చేస్తూ ఉన్నారు. చాలా గొప్ప సన్నివేశము. ఎందుకు అంటే మహాత్ములు సంచారపూతాని దిగంతరాణి కృత్వా దినాంతే నిలయాయ గంతుం ప్రచక్రమే పల్లవరాగతామ్రా ప్రభాపతంగస్య మునేశ్చ ధేను అని కాళిదాసు అంటాడు. రఘువంశములో ఆ నందినీ ధేనువు సంచారాన్ని వర్ణిస్తాడు. సూర్యదేవుని యొక్క ప్రభ కాంతి ఎలాగో అలాగే నందినీ ధేనువు యొక్క సంచారము చేత పూతాని దిగంతరాని కృత్వా, ఆ ధేనువు యొక్క పాద సంచరణము చేత దిగంతములు భూములన్నీ కూడా పవిత్రితములు చేస్తూ సాయంకాలములో నిలయాయగంతుం, అలా అప్పుడప్పుడు జగద్గురువులు మహాత్ములు అయిన వాళ్ళు యావత్ భూమండలమును సంచరించి ఆ భూమిని అక్కడక్కడ స్థానములను పవిత్రములను చేస్తూ అక్కడున్నటువంటి వారికి ఉత్తమోత్తమ ఉన్నతోన్నతమైన సందేశములను అందజేస్తూ జాతిని జాగృతం చేస్తూ ధర్మతత్వము వైపు అందరినీ కూడా కదిలిస్తూ నడిపిస్తూ తాము నడుస్తూ ఇలా వారి యొక్క నిరంతర చర్య ఉంటుంది, మహాత్ముల యొక్క చర్య. అలా ఎప్పుడో ఒకప్పుడు భారతీ తీర్థుల శ్రీ తీర్థ శ్రీచరణుల యొక్క గురుపాదులు అభినవ విద్యాతీర్థస్వామి వారు ఒకప్పుడు బాసరాక్షేత్రమునకు విచ్చేసి వారు ఆ ప్రాంతము కొన్ని ప్రతి చోట ఎక్కడ దేవతాశక్తి ఉంటుందో ఒక రాక్షసమయమైన తమోమయమైన శక్తులు కూడా పక్కన ఉంటాయి. వాటిని మహాత్ములు వచ్చి పక్కకు అపనయించి వాటిని తొలగించి అక్కడ దేవతాశక్తిని పునఃప్రతిష్టాపన చేస్తూ ఉంటారు. అలా మళ్ళీ వారి తర్వాత తత్కరకమల సంజాతులైన భారతీ తీర్థ శ్రీచరణులు, తత్కరకమల సంజాతులైనటువంటి విధుశేఖర భారతీ శ్రీచరణులు ఇప్పుడు మళ్ళీ 16, 17, 18, 19 ఈ తేదీలలో, అంటే ఆశ్వయుజ బహుళ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి తిథులలో, త్రయోదశిని జయతిథి అన్నారు, ఏకాదశి గొప్ప ఉపవాస తిథి, ద్వాదశి పార్వణ తిథి, ఇన్ని కలిసి వచ్చేటట్లుగా తిథులను ఎన్నుకున్నారు. వారి సంచారం అంటే మరి అది ఒక మంత్రమయమైన సన్నిధానము. అందువల్ల అలా ఎన్నుకుని మళ్ళీ ఈ ప్రాంతాన్ని వారు పావనం చేస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుతమైన ఘట్టము మనందరికీ కూడా, ఆస్తికులు నాస్తికులకు కూడా, వాళ్ళు కూడా ఎలా తరించాలి, వాళ్లకు కూడా భగవద్భావన ఎలా రావాలి. ఇటువంటి మహాత్ములు వచ్చారు అంటే ఎక్కడో మనస్సులలో వాళ్లకు తెలియకుండానే కదలిక వస్తుంది. ఆస్తికులైన వాళ్ళు కూడా జడముగా ఉంటారు, చైతన్యం లేకుండా స్తబ్దంగా ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ చైతన్యం ఏర్పడుతుంది. అట్లా అందరికీ ఒక జాతిని జాగృతము చెయ్యడానికి అన్నట్లుగా వారి యొక్క రాక జరుగుతూ ఉన్నది. నాకేమనిపిస్తుందంటే, కవిగా అవధానిగా నేను ఆలోచిస్తే, ఆయన శృంగేరి శారదాదేవి సాక్షాత్తు విధుశేఖర భారతీ స్వామి వారు రావటము అంటే వారందులో ఆనాటి శంకరుల వలె ఇప్పుడు నవయువకులు, ఈ యువకులై మళ్ళీ ఒకసారి అన్నింటినీ కూడా సారస్వతమును, వేదాంతమును, భక్తులను, దాతలను, ఆస్తిక జనమండలిని అందరినీ కదిలిస్తూ ఉన్నారు. వారు వచ్చాక అనేక సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఎన్నో చోట్ల అందరినీ మేల్కొల్పుతున్నారు. ఆయా వృత్తుల యందు ప్రవృత్తుల యందు యాదేవి సర్వభూతేషు చేతనా ఇత్యభిధీయతే అన్నట్లుగా ఆ చైతన్య శంఖము పూరిస్తున్నారు వారి యొక్క రాకచేత. వారు ఈ 10 సంవత్సరాలలోనూ వారు ఈ ఆధిపత్యము చేపట్టిన పిమ్మట అది సామాన్యమైన పీఠము కాదు, సామ్రాజ్య పీఠము. అందుకనే ఆధిపత్యం అనే మాట వాడుతున్నా. సామ్రాజ్య ప్రదాయక పీఠము, రాజరాజాధీశ్వరులను తయారు చేయగలిగినటువంటి వారి యొక్క అనుగ్రహ దృష్టి చేత, వారి యొక్క ప్రసాద దానము చేత, వారి యొక్క సన్నిధానము చేత ఐశ్వర్యాన్ని సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసేటువంటి మహనీయత ఉన్నటువంటి పీఠం అది.
అందువల్ల వారు ఆధిపత్యము చేపట్టినప్పటి నుంచి ఎన్నో నవీనమైనటువంటి ఒక మార్గములో క్రొత్త కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. యువకులను మరీ ఉద్దీపనం చేస్తూ ఉన్నారు, కార్యోన్ముఖులను చేస్తూ ఉన్నారు, ఈ ధర్మాభిముఖులను చేస్తూ ఉన్నారు అందరినీ కూడా అనేక విధములైన కార్యక్రమాలతో. ఇందులో భాగంగా ఒక శారదాదేవి ఇంకొక శారదాదేవిని చూడడానికి వస్తున్నదా అన్నట్లుగా ఉన్నది. శృంగేరి శారదాంబ శృంగేరి శారదాంబయే రంగత్ శ్రీబాసరా సరస్వతి కనగాన్. ఎలాగా? రంగారు ఆశ్వయుజమున పొంగారు ఆశ్వయుజమున బంగారును పరిమళంబు పడసిన భంగిన్. అదేమో బంగారము, ఇక్కడ పరిమళము ఉన్నది. ఈ బంగారము పరిమళము రెండు ఒకచోట చేరటము వంటిది సాక్షాత్తు ఒక సరస్వతి ఇంకొక సరస్వతి సన్నిధానమునకు రావటము. అక్కడేమో శారదాదేవి, ఇక్కడ సరస్వతీదేవి, రెండు వేరువేరు రూపములు, అంతస్తత్వములు ఒకటే. అలా నాకు భావన కలుగుతూ ఉన్నది. అదేవిధంగా ఆ పేరు పెట్టటమే చాలా గొప్పగా భారతీ తీర్థ శ్రీ చరణులు నిర్ణయించారు వీరి పేరును. వారి పరమ గురువులలో చంద్రశేఖర భారతీ స్వామి వారు ఉన్నారు కాబట్టి ఆ చంద్ర అనే నామధేయము రావాలి. సాక్షాత్తు చంద్ర అని వస్తే పరమ గురువులను పిలిచినట్లు అవుతుంది. పరమ గురువులను నోటితో పిలవరాదు, కానీ తలవాలి, తలచినట్లుగా ఉండాలి. అందువల్ల విధుశేఖర భారతి అని నామధేయము ఇవ్వబడుతున్నది అని వారు సభలో ప్రకటించారు. ఈ సన్నిధానము వారు విధుశేఖర భారతి శ్రీ చరణులు అక్కడ ఈ ఉత్తరాధిపత్యమును స్వీకరిస్తున్న సమయములో పరమ కారుణ్యమూర్తులై భారతీ తీర్థుల వారు నన్ను పిలిచి అక్కడ సంస్కృతంలో అవధానము చేయించారు. ఉభయ గురువులు అక్కడ వేదికపై సమాసీనులై ఉండగా నేనక్కడ కూర్చుని, వారి పాదపీఠమునందు కూర్చుని నేను అష్టావధానం చేశాను సంస్కృతంలో. ఆ మహాభాగ్యమును నాకు వారు అనుగ్రహించారు. వారి అనుగ్రహ విశేషము చేతనే మొట్టమొదట 35 ఏళ్ల క్రితం ఇక్కడ భాగ్యనగరములో శంకర మఠములో నా చేత సంస్కృతాంధ్ర భాషలలో శతావధానము చేసి చేయింపజేసి నన్ను అనుగ్రహించారు శారదా ముద్రికతో భారతీ తీర్థులు. ఆ పీఠమునకు నాకు అంతటి దగ్గరితనం ఉన్నది. నా అభ్యుదయమంతా కూడా వారి యొక్క కరుణా కటాక్షముల వలననే అని నేను ఎప్పుడూ భావిస్తూ ఉంటాను. అటువంటి ఈ సన్నివేశములో మరి భారతీ తీర్థులను ఇక్కడ చూడాలంటే సాధ్యము కాదు, మనం అక్కడికి వెళ్ళాలి. వారికి ప్రతిరూపముగా వారి యొక్క అంగవిన్యాసము, కరచాలనము, వారి యొక్క అభిభాషణము, వారి యొక్క తేజస్సు రూపము ఎలా ఉంటుందో ముమ్మూర్తులా అలాగే మనకు దర్శనమిస్తారు విధుశేఖర భారతీ శ్రీచరణులు. అటువంటి విధుశేఖర భారతీ శ్రీచరణుల యొక్క నామౌచిత్యము వారు వర్ణించారు. నాకు అది మనసులోకి వస్తున్నది ఈ సందర్భములో. విధుశేఖర భారతీయను, ఇక్కడికి వస్తున్నారు ఆయన. విధుశేఖర భారతీయను విధిసతి, విధిసతి సరస్వతీదేవి, విధుశేఖర భారతీయను విధిసతి శృంగేరి నుండి విచ్చేయునిటుల్ విచ్చేయునిటన్. విధుశేఖర భారతీయను విధిసతి శృంగేరి నుండి వెలుగై వచ్చన్. అధర మధురాలాపాధరముల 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 విధిసతి కలియంగ నిచట, విధిసతి కలియంగ నిచట వెలుగై నిలుపన్, వెలుగుల్ నిలుపన్. ఆయన ఒక విధిసతి సరస్వతి అయి ఇంకొక విధి సతిని సరస్వతిని కలవడానికి వారు విచ్చేస్తూ ఉన్నారు. చాలా అత్యద్భుతమైనటువంటి ఘట్టము. మనలాంటి వారికి, ధార్మికులకు, ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఒక గొప్ప చైతన్య కళ, ఒక చైతన్య శక్తి రావటం. ఎందుకంటే దక్షిణామ్నాయ శృంగేరి పీఠము కదా, మన దక్షిణ దేశముకంతా కూడా మాబోటి వాళ్ళందరూ లోకంలో అనేక విశేషాలు, కళా ప్రదర్శనలు, విద్యా ప్రదర్శనలు, ప్రవచనాలు ఇవన్నీ చేస్తుంటాము. మాకు సందేహాలు వచ్చినప్పుడు ఎవరి వైపు చూడాలి? జగద్గురు పీఠము వైపే చూస్తాం అందరం.
సామాన్యులేమి, విశిష్టులేమి, శిష్టులేమి, తపస్వులేమి, సామాజికులేమి, సంసారులేమి, అందరూ కూడా సాధారణ యతీశ్వరులేమి, అందరూ ఒక సందేహము వచ్చినప్పుడు, ఒకటేదైనా ఒక దిశానిర్దేశము కావలసి వచ్చినప్పుడు జగద్గురు పీఠము వైపు చూస్తాము. జగద్గురువుల పాత్ర చాలా గొప్పది ఈ దేశములో, ఈ ప్రపంచములో. ఎందుకంటే ఈ దేశం ఎప్పుడు గొప్పదో ఈ దేశము ప్రపంచానికి ఆదర్శము. ఈ దేశాన్ని ఎవరు నడపాలి? పరిపాలకులు వాళ్ళందరూ నడుపుతూ ఉంటారు. కానీ ధర్మము ఎవరు బోధించి నడపాలి? ఎవరు ఎప్పుడూ జాతికి ధర్మోద్బోధనం చేస్తూ ఉండాలి? ఎవరు చెబితే అందరూ వింటారు? ఎవరి తపఃప్రభావము వలన జగత్తు కదులుతూ ఉంటుంది నిరంతరము? ఎవరి యొక్క అనుగ్రహ విశేషము చేత సమాజమంతా ధర్మబద్ధమై నడుస్తూ ఉంటుంది? ఎవరి ఆజ్ఞానుసారము ప్రపంచమంతా ఇది ధర్మము, ఇది మంచి మార్గము, ఇది గొప్పది, ఇది అనుసరణీయము అని అందరికీ ఎలా తెలుస్తుంది అంటే అది జగద్గురువుల పాత్ర చాలా గణనీయమైనది ఇటువంటి చోట్ల. అందువల్ల జగద్గురువుల యొక్క పాత్ర గొప్పది, వారి యొక్క సంచారము గొప్పది, వారి యొక్క అనుగ్రహము గొప్పది, వారి యొక్క పాదసేవనము గొప్పది, వారి యొక్క కటాక్ష వీక్షణము గొప్పది. దీనికి ప్రజలందరూ నోచుకోవాలి. ఈ అవకాశాన్ని అందరూ తెలంగాణ ప్రాంతములో ఎవరెవరైతే ఉన్నారో, తెలంగాణ ప్రాంతం అంటే ఇక్కడి వారే అనేమీ లేదు, అక్కడ కుదరని వాళ్ళు ఆంధ్ర నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, అన్ని చోట్ల నుంచి రావచ్చు. జగద్గురువులు అందరికీ అందుబాటులోనే ఉంటారు, అందరినీ కరుణిస్తారు. వారు కర నిపాతోహి మకర అన్నట్టు ఆ హిమకరుని యొక్క నిపాతము చంద్రుని వెన్నెల అందరి యందు సమానముగానే ప్రసరిస్తుంది. దానికేమీ పేదవాడు ధనికుడు అన్న భేదము లేదు, వీడు పండితుడు వీడు పామరుడు అన్న భేదము లేదు. అందరి యందు జగద్గురువుల యొక్క కృప ఆ చంద్రుని యొక్క వెన్నెల వలె. సహజముగానే వీరు విధుశేఖరులు అంటే వారు కదిలితే విధుని శిఖరమునందు పెట్టుకున్నవాడు పరమేశ్వరుడు. ఆయన కదులుతూ ఉంటేనే చంద్రుడు వెన్నెల ప్రసరింపజేస్తూ ఉంటాడు. అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని అందరూ సన్మార్గగాములై నిరంతరము ధర్మచింతనతో, ఎందుకంటే కలియుగము కదా, యుగము పేరే కలిహి అంటే పాపము, అనేక విధములుగా పాపము జరుగుతూనే ఉన్నది. ఈ పాపమునకు ఎక్కడ పరిష్కార మార్గములు రావాలి, ఎవరివ్వాలి? అందువల్ల జగద్గురువుల యొక్క రాకను దీనిని ఒక అవకాశముగా భాగ్యముగా అందరూ భావించి తెలుసుకుని, అది మహాభాగ్యము. మనము వారిప్పుడు సంచరిస్తున్నారు ఇక్కడ.
ఒక నెల తర్వాత మళ్ళీ వారి దర్శనం కావాలని మనం అనుకుంటే ఇక్కడ లభించదు, మనం మళ్ళీ శృంగేరికి వెళ్ళాలి. లేదు వారు యాత్రలో ఎక్కడున్నారో, ఏ భక్తులను ఉద్దేశించి మాట్లాడుతున్నారో, ఏ భూభాగమును వారు పవిత్రితము చేస్తున్నారో మనకు తెలియదు. అందువల్ల ఇక్కడకు వచ్చినప్పుడు మనము ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అందువల్ల కలియుగమే పాపయుగము కాబట్టి పాపములు చెయ్యడము సహజంగా మానవుడి యొక్క ప్రయత్నము లేకనే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కడికక్కడ పరిష్కార మార్గములు మనము వెతుక్కోవాలి. కాబట్టి మహాత్ముల సన్నిధానము ఏర్పడినప్పుడు, సన్నిధానము వారే కదలి మన దగ్గరకు వచ్చినప్పుడు ఇది ఒక గొప్ప అవకాశముగా మనము అర్థం చేసుకుని తెలుసుకుని భాగ్యముగా భావించి మనం అందరము కూడా వారిని సేవింతుముగాక. అటువంటి జగద్గురువుల శ్రీచరణములు మనందరికీ కూడా ఉపాధేయములుగా, మనకందరికీ తారకములుగా, మార్గోపదేశకములుగా నిరంతరముగా ఉండుగాక అని వారి శ్రీచరణములను నేను ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఈ అహం బ్రహ్మాస్మి, నిజంగా ఎంత మంచి పేరండి అహం బ్రహ్మ, నేనే బ్రహ్మ అంటే శంకరుల వారు మన వేదాంత తత్వములన్నీ దీనినే బోధించాయి, మహావాక్యములు. ఈ అహం బ్రహ్మ అంటే ప్రతి మానవుడు, నీవు నేను, వీడు పేద, వీడు ధనికుడు, వీడు ఇంకొకటని లేదు. మానవుడైన ప్రతివాడు, అసలు జంతుజాలమునకు కూడా ఉన్నది ఏమంటే వాటికి అటువంటి శక్తి ఉండదు కాబట్టి తెలుసుకునే జ్ఞానము వాటికి ఉండదు. మనకు ఉన్నది, వాటికి కూడా ఉండవచ్చు. ఎప్పుడు కాళహస్తీశ్వరుడి కృప సోకినప్పుడు మరి కాళమునకు హస్తికి వాటికి రాలేదా? ఒక సాలెపురుగుకు, పాముకు, ఏనుగుకు రాలేదా అంటే అది విశేషమైన కృపా ప్రవాహము వలన వస్తుంది. సాధారణముగా మానవులకు ఈ శక్తి ఉంది. అందువల్ల మానవులందరూ వీటిని తెలుసుకుని తరించడానికి ఇటువంటి మార్గమును మనము సంపూర్ణముగా వినియోగించుకుని మనందరము తరింతుముగాక. ఈ అందరూ కూడా వారి పూజా కార్యక్రమములో, ప్రసంగములో వీటన్నింటిలో పాల్గొని బాసర సాక్షాత్తు అటు ఒక సరస్వతి ఇటు ఒక సరస్వతి, ఇద్దరు సరస్వతులను చూసే భాగ్యము ఒకేసారి సూర్యచంద్రులు వెలుగుతూ ఉన్నట్లు. అన్ని సమయాల్లో మనకు సూర్యుడు చంద్రుడు కనపడడు, కానీ ఏ ఆశ్వయుజ మాసము లాంటి అప్పుడో ఈ మాసమునకే ఈ లక్షణం కూడా ఉంది. అక్కడ ఇంకా చంద్రుడు అస్తమించకుండా కనపడుతూ ఉండగా సూర్యోదయం అవుతూ ఉంటుంది. ఈ ఋతువు చాలా గొప్పది. ఈ ఋతువు అందుకే దీనికి శరదృతువుకు అంత మహిమ ఉన్నది. ఇటువంటి శరదృతువు కాబట్టే వారు కూడా ఈ శరదృతువును ఎన్నుకున్నారు. ఇటువంటి ఈ శరదృతువులో వారు దయచేస్తూ ఉన్నారు.
ఈ పాపహరమైనటువంటి ఈ మార్గమును, గురుమార్గమును మనం అందరము కూడా అనుసరింతుముగాక. అందుకని మహావాక్యములో అహం బ్రహ్మాస్మి అంటే ప్రతి మానవుడు బ్రహ్మయే. ఆ జ్ఞానబోధ చేయడానికే జగద్గురువుల సంచారము. అంటే ప్రతివాడికి నీవు బ్రహ్మవురా అని చెబితే అందుకునే శక్తి ఉండవద్దు. చెప్పే మహిమ వారికున్నా అందుకునే గరిమ మనకుండాలి కదా, అంత సులభం కాదు. అందువల్ల ఎవరికి పాత్రానుగుణముగా జలము ఎలాగో, ఏ ఏ ఉపాధికి, ఏ ఏ శరీరానికి, వ్యక్తికి సంస్కారాన్ని బట్టి ఎవరికి ఏ మార్గం చెప్పాలో వారికి తెలుస్తుంది. వారు చూడటం మాత్రం చేతనే ఎవడికి ఏది ఉద్బుద్ధము కావాలో అంతర్గతముగా అది అవుతుంది. అలా జగద్గురువుల యొక్క కటాక్షములను మనం అందరము పొందుదుముగాక. ఈ అహం బ్రహ్మాస్మి ద్వారా నేను మీ అందరికీ కూడా అవధాన సరస్వతీ పీఠము నుంచి నాగఫణి శర్మను నేను జగద్గురువుల పాదారవిందములకు సాష్టాంగ నమస్కారములు సమర్పించి మీ అందరికీ కూడా నేను ఈ అవకాశాన్ని వినియోగించుకోమని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్యః.